నమస్తే. ఏపీ రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్గానే ఉంటాయి. కానీ ఇప్పుడు పాలనలో ఒక సరికొత్త ట్రెండ్ సెట్ అవుతూ ఉంది. సాధారణంగా ఉప ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి అడుగుజాడల్లో నడవడం మనం చూస్తూ ఉంటాం. కానీ pawan kalyan విధానం వేరు. ఆయన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలతో పాటు అటవీ శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. స్వతహాగా పర్యావరణ ప్రేమికుడు కావడం వల్ల కాబోలు ఆయన దృష్టి రాష్ట్రంలోని దశాబ్దాల సమస్య మీద పడింది. అదేంటి అంటే చిత్తూరు, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లోని ప్రజలకు ప్రాణ సంకటంగా మారిన అడవి ఏనుగుల సమస్యపై. ప్రభుత్వాలకు గజరాజుల గుంపులను నియంత్రించడం ఎప్పుడూ ఒక పెద్ద సవాలే. గ్రామాల మీద దాడి, ప్రజల ప్రాణ నష్టం, వందల ఎకరాల పంట నాశనం, ఇదంతా నిత్యకృత్యం. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే పవన్ ముందుగా చేసిన పని కర్ణాటక ప్రభుత్వం నుంచి 4 శిక్షణ పొందిన కుంకి ఏనుగులను తీసుకురావడం. ఇది గొప్ప నిర్ణయం. కానీ విశాలమైన అటవీ ప్రాంతంలో 4 ఏనుగులను అటు ఇటు తిప్పడం ఎంతవరకు సాధ్యమంటారు? అందుకే ఇక్కడే pawan kalyan విజన్, వినూత్న ఆలోచన బయటపడింది. స్మార్ట్ ఆలోచనను pawan kalyan ఇక్కడ అద్భుతంగా అమలు చేశారు. కుంకి ఏనుగులు పెద్దగా వర్కౌట్ కాని చోట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ప్రవేశపెట్టారు. అసలు ఈ టెక్నాలజీ ఏం చేస్తుంది అని ఓ డౌట్ ఉంది కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్. సోలార్ ప్యానెల్స్ ఆధారంగా పనిచేసే ఏఐ కెమెరాలు ఏర్పాటు చేశారు. అడవి ఏనుగు గుంపు కానీ ఓ ఏనుగు కానీ గ్రామాలు లేదా పంట పొలాల వైపు వస్తే ఆ కెమెరాలు వెంటనే క్యాచ్ చేస్తాయి. అమాంతం క్యాచ్ చేసిన వెంటనే గన్ షాట్ లాంటి పెద్ద శబ్దాలను చేస్తాయి. దీనికి ఎగ్జాంపుల్గా ఒక వీడియోని నేను మీకు చూపిస్తాను. ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయిన సీసీ ఫుటేజ్ వీడియో ఇది. ఏనుగు వస్తున్న దృశ్యం ఫుటేజ్లో కనపడుతుంది. ఆ ఏనుగును ట్రేస్ చేసిన కెమెరా వెంటనే గన్ షాట్ ఇస్తుంది. ఆ పేలుడు శబ్దం విన్న ఏనుగు భయపడి వెనక్కి పారిపోవడం కూడా ఈ వీడియోలో చూడొచ్చు. ఈ టెక్నాలజీని చూసి అందరూ అభినందిస్తూ ఉన్నారు. సాధారణంగా ఏనుగులను తరుముతారు, కానీ ఇక్కడ టెక్నాలజీ ఆ పని చేస్తుందన్నమాట. ఈ వినూత్న ఆలోచన ఫలితంగా దశాబ్దాలుగా వేధిస్తున్న ఒక భయంకరమైన సమస్యకు సులువైన మార్గం దొరికింది. ఇప్పుడు ఈ విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని pawan kalyan ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అంతేకాదు, ఏపీతో పాటు ఒడిశా, తమిళనాడు, మహారాష్ట్ర వంటి అనేక రాష్ట్రాలు కూడా అడవి ఏనుగుల సమస్యను ఎదుర్కొంటున్నాయి. అందుకే ఇప్పుడు ఈ ఏపీ ఏఐ మోడల్ గురించి తెలుసుకోవడానికి ఇతర రాష్ట్రాలు కూడా ఆసక్తి చూపుతున్నాయంటే pawan kalyan పాలన ముద్ర ఎంత బలంగా ఉందో అర్థమవుతోంది. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి.